లోన ఉన్న ఇవి యూట్యూబ్ ఛానల్స్ వారు కొడుకుంటే ఒకటి ఉన్నాయి మన సీన్కి. లోన ఏమన్నా ఉంటే ఒకటి తీసుకురండి.
బే బేనా నారాజు, ఆ బ్యాగ్ అటు పక్కన పెట్టావు, బ్యాగ్ తడుస్తుందేడా? అదిగా అదిగా కింద ఉండేది
తెస్తున్నాలే ఒక గొడుగు. ఆ గొడుగు శ్రీనికి ఇచ్చి మీరు పైనుంచి తీసుకోండి. ఒకళ్ళు
గొడుగంట గొడుగంట ఒకటి ఇవ్వరు ఆడ. ఏంటంటే గొడుగు గొడుగు ఉంది ఆడా. Hi bro, Rushi creations hi, K S P Mahesh hi అన్న.
గిఫ్ట్ తీసుకోండి. నువ్వు ఇచ్చే శ్రీను గోడ శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి.
ఆ గొడుగు సీన్కు నువ్వు ఇక్కడ పైన పెట్టుకో.
మన ఛానల్ ఎవరైనా సరే కొత్త చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన దుర్గి సీన్కు గొడుగు.
వర్షం పడితే పడితే కోర్టు లైట్ అవుతుందన్న, ఎక్కువ వర్షం పడితే వర్షం పడితే కోర్టు లైట్ అవుతుంది.
శ్రీను గొడుగు తీసుకో.
సాయి కేబుల్ ఎన్నో జత బ్రో? జూనియర్ విభాగంలో ఆరో జత ఏడో జత అండి. ఇప్పుడు సబ్ జూనియర్ జరుగుతుంది. సబ్ జూనియర్ డ్రాలో తొమ్మిదో జత జరుగుతుంది.
ఓకే, ఇటు చూసుకుంటావులే లైను, అటు చూడు.
thanks అన్న. అవునన్నా, ఈ ఈ సైజ్ అయిపోయిన తర్వాత జూనియర్ విభాగం ఉంది.
తూమాటి వీరయ్య చౌదరి గారి మెమోరియల్*నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా భీముడు బస్వ తొమ్మిదో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆఖరి జతగా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత ఆఖరి జతగా. ఈ జతగా ఇంకొక జతతో సబ్ జూనియర్స్ విభాగాన్ని ప్రదర్శన పూర్తి చేసుకోవడం జరుగుతుంది. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thanks అన్న.
నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎవరు గొడుగులు వాళ్ళే తెచ్చుకోవాలన్నా, గొడుగులు కమిటీ వాళ్ళే ఎవరు.
కిరణ రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు వారి జత ప్రదర్శనలో ఉన్నది.
అవునన్నా.
అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
సెంటర్ పెట్టి వెళ్తానండి. నూట యాభై అడుగులు సెంటర్ పెట్టి రెండు బండ్లు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నది. నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా జత బసవ భీముడు ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ లెక్క అంతా తడిసిపోతుంది నేను జేబులో లెక్క తడిసి
నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జతగా.
సెంటర్ పెట్టి వేస్తున్నాడన్న. బెండ్ అయింది, వర్షం ఎక్కువైంది.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నది.
మీరు రావద్దు బాబా, వెనకాల ఎవరు వెళ్ళొద్దు బాబా. టైం అదే మీకు ఇచ్చిన గిఫ్ట్ దాంట్లో పెట్టుకో సంచిలో. మీది అది.
గోడ మీద చూడు.
నువ్వు మధ్యలో ఉన్న శ్రేణి ఇటు అస్సాం చూస్తాడులే.
నువ్వు జాడలోనే మేల్ పక్కకు పోతే రాదు.
నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
అవునన్నా, యాంకర్ సీనన్న.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. తూమాటి వీరయ్య చౌదరి గారి మెమోరియల్ నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత భీముడు బసవ పోటీలో ఉన్నాయి. ఈ జత ఇంకొక జత కార్యక్రమం పూర్తయిపోతాయి సబ్ జూనియర్స్ విభాగానికి.
సీనియర్ విభాగం రేపు ఉంటుందన్న.
నువ్వు ఆగయ్యా బాబు, పూర్తిగా తెచ్చేవాడు.
రానియాలి రానియాలి.
రెండు వేల రెండు వందల శివన్న
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
అరే బాబు బాలు, ఇంకా పది నిమిషాలన్నా చెప్పలా, అప్పుడే వచ్చేసి రెడీగా ఉన్నాం. పిలిచి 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 టైం అయినా కానీ రాడయ్యో.
జరుగుతుందన్న, ఈరోజు జరుపుతారేమో తెలియదు, ఈ సైజ్ అయిపోయినాక చూడాలి.
చాలా స్లోగా తోలుతున్నారన్న వీళ్ళైతే.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఏంట్రా బాబు నీళ్ళు ఎందుకున్నా? ఆ నోట్లోకి ముఖం మీద నుంచి కారుతుంటే మళ్ళీ నీళ్ళు అదనంగా.
వర్షం పడుతుందన్న.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పది నిమిషములు ఉన్నది. తూమాటి వీరయ్య చౌదరి గారి మెమోరియల్ నల్లూరి కృష్ణయ్య గారు, ఇంకొల్లు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జతగా పదో జత కూడా వచ్చి రెడీగా ఉన్నాయి.
ఓకే అన్న, ఖచ్చితంగా అన్న. బండి అయితే బాగా ఈజీగా జరుగుతుందండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తూమాటి వీరయ్య చౌదరి గారి మెమోరియల్ నల్లూరి కృష్ణయ్య గారు, ఇంకొల్లు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నల్లూరి కృష్ణయ్య గారు, ఇంకొల్లు వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది.
నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దయచన్నా వీళ్ళు ఎందుకో చూసుకొని తోలుతున్నారు.
నల్లూరి ఏమంటే మేము భోజనానికి వెళ్దాం అనుకున్నాం, మీరు అప్పుడే వచ్చేసారు అన్నయ్య. మేము భోజనానికి వెళ్దాం అనుకున్నాం. బాలు
వచ్చిందన్న. వర్షం పడేటప్పుడు బాగుంటుందన్న, వర్షం తగ్గితే లోడ్ వస్తుంది ఖచ్చితంగా.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఓహో,
మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు వచ్చి తిరిగి నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి ఇటు చివరకు వచ్చి నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది.
ఈ బార్ ఎత్తాడండి, బార్ ఎత్తాడు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి తిరిగి ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగవచ్చును. నాలుగు నిమిషములున్నది. తూమాటి వీరయ్య చౌదరి గారి మెమోరియల్ నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములున్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి తిరిగి ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
మాకు ఇబ్బంది ఏం లేదన్న, గొడుగులు ఉన్నాయి మా దగ్గర.
నల్లూరి కృష్ణ ఆగు నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు వారి జత పోటీలో ఉన్నారు. పన్నెండు రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. బాగా నిమిషాలు పడుతుంది. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది.
చూడాలన్నా శివారెడ్డి అన్న, కమిటీ వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో.
ఈ రౌండ్ లో నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
నల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు వారి జత ఆ భాగాలు ఇబ్బంది ఎవరు వెళ్ళొద్దు. కర్ర వేయ కర్రు
మొదటి స్థానంలో ఉన్నాయండి.
కర్ర
మొదటి స్థానంలో కొనసాగుతుంది.
టేప్ కూడా ఒకరు పట్టుకెళ్ళండి అక్కడ.
ఒక్క నిమిషమే ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. అటు తీసుకెళ్ళాయా ఎగమల. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ముప్పై సెకండ్లు ఉన్నది.
అది వాతావరణం మార్పు అన్న, అది మనం చేసేదైతే ఏమి ఉండదు కదన్నా. వర్షం వచ్చేదానికి చీటీలను పట్టించి వర్షం వస్తుంది, దానికి సంబంధం లేదన్నా. వారి వారి అదృష్టాన్ని పట్టించి ఉంటుంది అది.
డాక్టర్ డాక్టర్ సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.
ఓకేనా, సమయం పూర్తయింది. పదమూడు బార్లు పూర్తి చేశాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగాయి. Thanks అన్న. లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. అన్నా అవలా కదలే కదన్నా. అన్నా సీనన్నా పదమూడు బార్లు పూర్తే కదా.
అరే బాలు బండ పాయింట్లు పెట్టినాయి.
పద్దెనిమిది బార్లు పూర్తయింది. నెక్స్ట్ జత కూడా వచ్చాయి.